అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ ఈ టైంలో ఇంత లేటు మనం వీడియోస్ రికార్డింగ్ ఏమీ ఉండదు, కానీ ఒక ఇమీడియట్ బ్రేకింగ్ ఇంపార్టెంట్ వైరల్ వార్త ఒకటి చేయాల్సి వచ్చి ఈ వీడియో చేస్తున్నా. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. తెలుగుదేశం పార్టీలో సీట్లు మార్పు, అభ్యర్థుల మార్పునకు సంబంధించి ఒక తాజా అప్డేట్ ఉంది. రేపు మేబీ కొన్ని మార్పులు Undi assembly, Anaparthi assembly, Thamballapalle assembly ఇవన్నీ మార్పు చేసే అవకాశం ఉంది. వీటితో పాటు దెందులూరు నియోజకవర్గం మీద కూడా చర్చ జరుగుతోంది. ఇందులో దెందులూరు నియోజకవర్గ అభ్యర్థిగా chintamaneni prabhakar గారికి ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు. అయితే ఇప్పుడు అక్కడ గారపాటి చౌదరి గారు, ఆయన బీజేపీలో ఉన్నారు. బీజేపీ ఏలూరు ఎంపీ సీట్ ఆశించారు. సో ఆయనకు ఏలూరు ఎంపీ సీటు ఇవ్వలేదు. సో ఆయన ఇప్పుడు దెందులూరు ఎమ్మెల్యే సీటు అడుగుతున్నారు. సో ఆయన విషయంలో బీజేపీ పెద్దలు బాగా పట్టుదలగా ఉన్నారు. దెందులూరు ఎమ్మెల్యే సీటు ఇవ్వమని బాగా పట్టుదలగా ఉన్నారు. సో బీజేపీ పెద్దల ఒత్తిళ్లతో ఇంకా లాబింగులతో చంద్రబాబు గారు చేసేదేమీ లేక దెందులూరు సీటు ఇవ్వడానికి దాదాపుగా అంగీకరించి ప్రభాకర్ గారిని ఒప్పించమని, అంటే నేను జరిగింది చెప్తున్నా, దీని పర్యవసానాలు ఎలా ఉంటాయనేది కూడా చాలా క్లియర్గా చెప్పేస్తా. సీటు మారుస్తారా మార్చరా, మారిస్తే ఏం జరుగుద్ది, మొత్తం అన్ని విషయాలు ఈ వీడియోలో ఫుల్గా చెప్తా, కొంచెం ఓపికగా వినండి. సో ఈరోజు సాయంత్రం ప్రభాకర్ గారింటికి ఏలూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు గారు, అలాగే ఏలూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ గారు, ఇంకొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు ప్రముఖులు ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు అనేది నాకు తెలిసిన సమాచారం. సో ఆయన అన్ని రకాలుగా ప్రిపేర్ అయి ఉన్నారు, గ్రౌండ్ మొత్తం ప్రిపేర్ చేసుకున్నారు. తనకు సంబంధించి కొన్ని కొన్ని నెగిటివ్స్ ఉండడం, కొంతమంది నాయకులు వ్యతిరేకంగా ఉండడంతో గత నెల రోజుల నుంచి వర్కౌట్ చేసుకున్నాడు ఆయన. ఎక్కడెక్కడ వ్యతిరేకత ఉందో, ఎక్కడెక్కడ బలహీనతలు ఉన్నాయో, ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో అవన్నీ సరి చేసుకుని నాయకుల్ని గ్రామాల వారీగా సెట్ చేసుకుంటూ వచ్చారు. ప్రస్తుతానికి దెందులూరు నియోజకవర్గంలో కొంత టీడీపీకి కొంత పాజిటివ్ క్రియేట్ అయింది. మౌత్ టాక్ కావచ్చు, వేవ్ కావచ్చు, ప్రభాకర్ గారికి కాస్త పాజిటివ్ క్రియేట్ అయింది. ఒక 2 నెలల కిందటి వరకు అబ్బయ్య చౌదరి గారి చేతిలోనే ఉండేది. కానీ ఈ 2 నెలల్లో జరిగిన మార్పులు, ప్రభాకర్ గారిలో కాస్త మార్పు రావడం, ఆయన కూడా డీల్ చేసుకోవడం, సో ఇంటర్నల్గా అంత పాజిటివ్ వచ్చింది. సో ఈ టైంలో ఒకవేళ సీటు మారిస్తే, గారపాటి చౌదరి గారి కనుక దెందులూరు సీటు ఇస్తే, నాకు 3 రోజులు నిన్నగాక మొన్న సోమవారం నుంచి కూడా చాలా కాల్స్ వస్తున్నాయి. దెందులూరు సీటు మారుస్తున్నారంట కదా, చౌదరి గారికి ఇస్తున్నారంట కదా, దెందులూరు సీటు మారుస్తున్నారంట కదా అని. పెద్దగా నమ్మల, మేబీ అబద్ధమేమో అనుకున్నా, కానీ అది నిజమే, మార్చే అవకాశాలు ఉన్నాయి, మార్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అని ఇందాకే కన్ఫర్మ్ చేసుకున్నాను. ఒకవేళ అదే జరిగితే పార్టీ ఇంకా బీజేపీ పెద్దల ఒత్తిళ్లు భరించలేక చంద్రబాబు గారు కనుక దెందులూరు అసెంబ్లీ సీటుని బీజేపీకి ఇచ్చేస్తే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈజీ అవుద్ది, అబ్బయ్య చౌదరి గారికి చాలా ఈజీ అవుద్ది. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేడర్కి ప్రభాకర్ గారే బలం, ఆయనే బలహీనత, ఆయనే బలం. సెట్ చేయాలన్నా ఆయనే, బాగు చేయాలన్నా ఆయనే, పాడు చేయాలన్నా ఆయనే, పార్టీని నిలబెట్టాలన్నా ఆయనే, పార్టీని పతనం చేయాలన్నా ఆయనే, ఆయన మీదే డిపెండ్ అయి ఉంది, ఆయనే దాన్ని భుజాన మోస్తున్నాడు. సో ఇటువంటి సందర్భంలో అంతా నిలబెట్టి బలోపేతం చేసి అంతా బాగుందన్న సమయంలో మారిస్తే టీడీపీ క్యాడర్ బాగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ ఈ టాక్ వచ్చినప్పటి నుంచి కూడా కొన్ని గ్రామాల్లో నా దృష్టికి వచ్చాయి, కొన్ని గ్రామాల్లో మేము వైసీపీలో జాయిన్ అయిపోతాము, ఆ పార్టీలో జాయిన్ అయిపోతాము, మేము ఇంకా టీడీపీలో ఉండడం అనవసరం అనేటట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. సో ఒక రకంగా అంటే గారపాటి సాంబశివరావు గారి తర్వాత మాగంటి బాబు గారి హవా నడుస్తున్న సమయంలో, కాంగ్రెస్ పార్టీ హవా నడుస్తున్న సమయంలో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బాధ్యతలు చేపట్టి 2009 ఎన్నికల్లో మొదటిసారి పోటీ చేసి గెలిచి 2014లో మళ్ళీ గెలిచి నియోజకవర్గంలో కాస్త పట్టు సంపాదించారు ప్రభాకర్ గారు. పర్సనల్గా ఆయనకంటూ ఒక ఇమేజ్ సంపాదించుకున్నారు. అఫ్కోర్స్ కొన్ని నెగిటివ్స్ ఉన్నప్పటికీ కొన్ని పాజిటివ్స్ కూడా అలాగే ఉన్నాయి. అలా మొత్తం పట్టు సంపాదించిన ఈ టైంలో సీటు మార్పు వలన ఆ ప్రభావం not only Denduluru, Chintamaneni Prabhakar గారికి ఒకవేళ సీటు లేకపోతే ఆ ప్రభావం దెందులూరు వరకే పరిమితం అవ్వదు. Eluru assembly, Chintalapudi assembly, Nuzvid assembly మీద కూడా పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ప్రభాకర్ గారికి సొంత వర్గం అభిమానులు కొంత ఏలూరులో ఉన్నారు, చింతలపూడిలో కూడా ఉన్నారు, పరిచయాలు ఉన్నాయి, అభిమానులు ఉన్నారు. దాంతోపాటు ఏలూరు పార్లమెంటు పరిధిలో ఆల్రెడీ కైకలూరు బీజేపీకి ఇచ్చారు, ఉంగుటూరు జనసేనకి ఇచ్చారు, పోలవరం జనసేనకి ఇచ్చారు. ఉన్న 7 అసెంబ్లీ స్థానాల్లో 3 సీట్లు ఆల్రెడీ జనసేనకు 2, బీజేపీకి 1 ఇచ్చేశారు. అత్యంత కీలకమైన దెందులూరు నియోజకవర్గాన్ని కూడా బీజేపీకి ఇచ్చేస్తే ఇంకా టీడీపీకి ఏమున్నట్టు? టీడీపీ పోటీ చేస్తున్న 3 కూడా టైట్ ఎలక్షన్ ఎదుర్కోవాలి. Eluru, Chintalapudi, Nuzvid. Nuzvid tight, Chintalapudi tight, Eluru కాస్త ఈజీగానే ఉన్నప్పటికీ. అంటే ఇక్కడ ఏ రకంగా చూసినా ఒకవేళ దెందులూరు నియోజకవర్గాన్ని కనుక మారిస్తే, అభ్యర్థిని మారిస్తే ఏ రకంగా చూసినా అది టీడీపీకి నష్టమే, తెలుగుదేశం పార్టీకి నష్టమే, ప్రభాకర్ గారికి నష్టము, ఆయన రాజకీయ భవిష్యత్తు ఆయన ఏదో ఆలోచించుకుంటారు. కానీ అది పార్టీని డ్యామేజ్ చేస్తుంది, పార్టీని ఏలూరు పార్లమెంట్ పరిధిలో డ్యామేజ్ చేస్తుంది. సో ఆ విషయం పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న పుట్ట మహేష్ గారికి బాగా తెలుసు కాబట్టి ఆయన కూడా ఈ మార్పును ఒప్పుకోవట్ల. ఒకవేళ ప్రభాకర్ గారిని మారిస్తే దెందులూరు సీటు కనుక బీజేపీకి ఇస్తే నేను ఎంపీగా పోటీ చేయను, నాకు అవసరం లేదు ఎంపీ సీటు, నేను ఇక్కడ గెలిచే పరిస్థితి ఉండదు, 2 జనసేనకి ఇచ్చి 2 బీజేపీకి ఇస్తే ఇంకా టీడీపీకి ఏం పడతాయి, టీడీపీ సింబల్కి ఏం పడతాయి, నాకు అవసరం లేదు అని ఆయన కూడా ఖరాఖండిగా చెప్పేశాడంట. సో అందుకే ఒకవైపు అంటే జిల్లాలో ఎవరికీ ఇష్టం లేదు ప్రభాకర్ గారికి సీటు లేకుండా చేయడం, జిల్లాలో ఎవరికీ ఇష్టం లేదు దెందులూరు సీటు బీజేపీకి ఇవ్వడం. సో పొత్తు మళ్ళీ పూర్తిగా రివర్స్ అయ్యే అవకాశం ఉంది. సో అందుకే పార్టీ ప్రస్తుతానికి దీని మీద చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు ఏం చేయాలనేది. మరోవైపు ఉండి దాదాపుగా రఘురామకృష్ణరాజు గారికి కన్ఫర్మ్ అయింది అంటున్నారు. అలాగే అనపర్తి నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారికి, తంబళ్ళపల్లేమో బీజేపీ అభ్యర్థికి ఇవ్వడానికి దాదాపుగా సూత్రప్రాయంగా అంగీకరించారంటున్నారు. సో ఒకవేళ దెందులూరు ఇస్తే మాత్రం గేమ్ రివర్స్ అవుద్ది, అందులో ఏమి ఆలోచించాల్సిన పని లేదు, అబ్బయ్య చౌదరి గారికి ఈజీ అవుద్ది. ఒకవేళ ప్రభాకర్ గారు ఇండిపెండెంట్గా చేసిన మేబీ ఆయన ఆ ఆలోచన కూడా యాక్సెప్ట్ చేయరు, ఆయనకు సీటు లేదు అనే ఆలోచన కూడా ఆయన యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో లేరు ప్రస్తుతానికి. ఆయన నిన్న మొన్నటి వరకు చాలా పాజిటివ్గా చాలా వర్క్ చేసుకున్నారు. సడన్గా సీట్ లేదు బీజేపీకి ఇచ్చేస్తున్నామంటే ఆయన చాలా ఇండైజెస్ట్ అనమాట. ఆయనతో పాటు ఆయన క్యాడర్ కూడా, ఆయన సొంత వర్గం, ఆయన అనుచరుగాను, ఆయన అభిమానులు కూడా. సో ఇది పార్టీనే స్తంభింపజేస్తుంది, పార్టీకి ఉనికికే ప్రమాదం ఈ రెండు మూడు నియోజకవర్గాల్లో. సో ఒక రకంగా అంటే నెగిటివ్ సిగ్నల్స్ పొత్తు మొత్తం మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభాకర్ గారికి పార్టీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయనకు అభిమానులు ఉంటారు. ప్రభాకర్ గారికి సీట్ లేదు, ప్రభాకర్ గారికి సీట్ లేదంటే వాళ్ళు కూడా డైజెస్ట్ చేసుకోలేరు. ఇది అందుకే చంద్రబాబు గారు కూడా 1కి 2 సార్లు ఆలోచిస్తున్నారేమోలే. సో అందుకే గన్ని వీరాంజనేయులు గారిని అర్జెంటుగా మచిలీపట్నం రమ్మన్నారంట, అక్కడ మాట్లాడదాం అన్నారంట. మేబీ డిస్కషన్స్ ఏం జరుగుతున్నాయో చూద్దాం. Thank you. Updates ఏమైనా ఉంటే నేను ఇమీడియట్గా చెప్తా. Thank you.